ప్రజ్ఞా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. కార్తీక మాసం తర్వాత మార్గశిర మాసం మొదలైంది. ఈ మాసం యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాం. మాసానం మార్గశీర్షాః. మాసాల్లో మార్గశీర్ష మాసాన్ని నేనే అంటాడు గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ. చాంద్రమానం ప్రకారం వచ్చే తొమ్మిదవ మాసం మార్గశిరం. చంద్రుడు మృగశిర నక్షత్రంలో ఉండే నెల ఇది. ప్రకృతి కాంతకు సీమంతంగా, తుషార బిందువుల హేమంతంగా కవులు దీన్ని అభివర్ణిస్తారు. మార్గశీర్షం అనే మాట జన వ్యవహారంలో మార్గశిరంగా మారింది. ఈ మాసానికి పూర్వం అగ్రహోమాగ్ని అనే పేరు ఉండేది. ఇదే మాసంతో సంవత్సరం ప్రారంభమయ్యేదని కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాసాన్ని భక్తులు సాక్షాత్తు పరమాత్మ స్వరూపంగా భావిస్తారు. అందువల్ల ఈ రోజుల్లో విష్ణువును పూజించాలని శాస్త్రవచనం. ప్రతిరోజు ప్రాతకాలం నన్ను స్మరించే వారికి, సదా ప్రార్థించే భక్తులకు నన్ను నేను పూర్తిగా సమర్పించుకుంటాను అని శ్రీ మహావిష్ణువు సృష్టికర్త బ్రహ్మకు వివరించాడని విష్ణు పురాణం చెబుతోంది. మార్గశిర మాసంలో సూర్యోదయానికి ముందే నిద్రలేవాలని పెద్దలంటారు. తులసి మొక్క మొదట్లో ఉండే మట్టిని తాకాలని, ఓం నమో నారాయణాయ మంత్రాన్ని పఠించాలని, పుణ్యనదుల్ని స్మరిస్తూ పవిత్ర స్నానాలు చేయాలని చెబుతారు. శ్రీ మహావిష్ణువును తులసీ దళాలతో పూజిస్తారు. ఆ స్వామి చేతిలో ధరించిన శంఖాన్ని సైతం పూజించడం భక్తజనులు పాటించే ఒక సంప్రదాయం. పాంచజన్యమా, నీ నాదం అసామాన్యం. అది ఆలకించిన వెంటనే దేవతలందరూ ఒక్కటై వచ్చేలా చేయగలిగిన ఘనత నీది. నీకు సాదర నమస్కారం. నీ కాంతి ప్రభ అత్యంత అనుపమానం, వెయ్యి చంద్రుల కంటే అధికం అని శ్లోక సహితంగా స్తుతిస్తారు. సూర్యనారాయణ స్వరూపుడైన శ్రీ శ్రీ మహావిష్ణువు వృశ్చికం నుంచి ధనుర్రాశిలోకి ప్రవేశించే కాలం ఇది. ఇదే నెలలో ధనుర్మాసం ప్రారంభమవుతుంది. విష్ణువుని యోగ నిద్ర నుంచి మేల్కొల్పుతూ ఆరాధకులు ధనుర్మాస వ్రతం ఆచరిస్తారు. కొందరు కాత్యాయని వ్రతం ఎంతో నిష్టగా నిర్వర్తిస్తుండడం చిరకాల సాంప్రదాయంగా వస్తోంది. అనేక పర్వాలకు, పండుగలకు మార్గశిర మాసం నెలవు. మార్గశిర లక్ష్మీవారాలు ఆ దేవిని పూజించేందుకు ఉత్తమమైన రోజులని భావిస్తారు. గురువారాన్ని లక్ష్మీవారం అంటారు. మార్గశిర శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠిగా ప్రసిద్ధి చెందింది. ఈ షష్ఠి శివతనయుడైన కుమారస్వామికి ప్రియమైన తిథి కావడంతో కొన్ని చోట్ల దీన్ని సుబ్బరాయ షష్ఠిగా ఆచరిస్తారు. మార్గశిర శుద్ధ ఏకాదశి అనేది వైకుంఠ ఏకాదశి లేదా మోక్ష ఏకాదశిగా విఖ్యాతి చెందింది. వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వారం నుంచి చేసే దైవ దర్శనం మోక్షప్రదమని భక్తులు విశ్వసిస్తారు. ఇదే ఏకాదశి గీతా జయంతిగాను ప్రసిద్ధి చెందింది.
భారతీయ ఆధ్యాత్మిక వాంగ్మయంలో శిఖరాయమానంగా కీర్తించే భగవద్గీతను ప్రవచించిన రోజుగా ఈ ఏకాదశిని చెప్తారు. మార్గశిర శుక్లపక్ష త్రయోదశి నాడు హనుమద్వ్రతం ఆచరిస్తారు. స్వామిని షోడశోపచారాలతో పూజిస్తారు. గోధుమ పాలు, గోధుమ రవ్వ కేసరిని నైవేద్యంగా సమర్పిస్తారు. భక్తిపూర్వకంగా తోరాన్ని ఏడాది పాటు ధరిస్తారు. మార్గశిర పూర్ణిమను దత్త జయంతిగాను పరిగణిస్తారు. త్రిమూర్త స్వరూపుడిగా దత్తాత్రేయుణ్ణి అర్చించే రోజు ఇది. నేడు గురుచరిత్ర పారాయణ అనేక ఫలితాలనిస్తుందని పలువురు విశ్వసిస్తారు. కొన్ని ప్రాంతాల్లో మార్గశిరంలోని శుక్ల అష్టమిని కాలభైరవ అష్టమిగా పిలుస్తారు. కాశీక్షేత్ర పాలకుడైన కాలభైరవుణ్ణి, శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. కృష్ణపక్ష ఏకాదశిని ఉత్పత్తి ఏకాదశి అంటారు. ఒక సందర్భంలో ఏకాదశి కన్య ఆవిర్భవించడం వల్ల ఈ పేరు వచ్చిందని చెప్పి పురాణ గాథలు చెబుతున్నాయి. భక్త జనావళి దైవ సమానంగా భావించే ఈ మార్గశిరం ఎంతో పవిత్రమైనది. ఇలా ఎన్నో విలక్షణతలకు సంతరించుకున్నది. ఎన్నో పండుగలు పండుగలకు నెలవైనది. కృష్ణాయ వాసుదేవాయ గోవిందాయ నమో నమః. మార్గశిర మాసం విశిష్టత తెలుసుకున్నారు కదా. ధన్యవాదములు. ఇట్లు బలభద్రపాత్రుని శ్రీదేవి.